హాయ్ అండి, welcome or welcome back to my channel. ఈ టమాటాలు ఏంటి, ఆకులు ఏంటి, ఏంటి ఇదంతా అనేసి అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి నేను మా చిన్నోడికి థర్డ్ మంత్ చేద్దామనేసి ఇక్కడైతే మొత్తం ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే సెట్టింగ్స్ అంతా అయిపోయింది ఆల్మోస్ట్. ఇక్కడైతే ఒక క్లాత్ అయితే వేసాను. ఇది బెడ్షీట్ చిన్నోడిది. ఏమంటారు, పెద్దది ఏదన్నా వైట్ క్లాత్ అలాంటిది వేద్దామంటేనేమో అంత లేదనమాట, అలాంటివి ప్లెయిన్వి. సరే ఇదైతే బాగుంటుంది, వాడు కూడా పడుకుంటే స్మూత్గా ఉంటుంది కదా ఇప్పుడు సమ్మర్ అనేసి ఇదైతే వేసాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇదంతా వేసి సెట్ చేసిన తర్వాత ముందైతే ఇందాక నేను తీసుకున్నా కదా టమాటా, మంచిగా అవన్నీ ఇలా 3 3 అయితే పెట్టేసుకున్నాను. చూసారా ఎలా ఉందో నాకు కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఆకులతోటి అయితే ఇలా ఫ్లవర్స్ లాగా చిన్న చిన్న ఫ్లవర్స్ మనం పెట్టేసుకుంటాం కదా, అలా ఫ్లవర్స్ లాగా అయితే పెట్టేసుకున్నాను. ఈ టమాటా ఉంటుంది కదా, ఇలా ఒక్కొక్కటి తీసేసుకొని వాటి మీద ఇట్లా షేప్ చేసుకున్నాక వాటి మీద ఇలా మనం తీసుకున్న టమాటా పెట్టేసుకున్నాను. చాలా బాగుంది అసలుకి, నేను చేశాను కదా. ఇక్కడ ఫైనల్ లుక్ కూడా చూడండి, మస్తు అనిపించింది అయితే. నాకైతే చూడటానికి చాలా బాగా నచ్చింది. ఫైనల్లీ ఇలా మొత్తానికైతే అన్నీ అయితే పెట్టేశాను. చూసారు కదా, చాలా బాగుంది, నాకైతే మస్తు అనిపిస్తుంది అనమాట. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఫస్ట్ అయితే ఇలా అడ్డంగా రాశాను అనమాట 3 అనే నెంబరు. కానీ ఇలా వేద్దామంటే చిన్నోడికి కాళ్ళు సరిపోవట్లేదు, ఫ్రీగా లేదనేసి మళ్ళీ నిలువుగా పెట్టేసాము తన్ని. మళ్ళీ చూసారా మా బుడ్డోడైతే వచ్చేసిండు. ఇక్కడ నిలువుగా అయితే తిప్పేశాను. ఎంత ముద్దుగా ఎంత బాగున్నాడో కదా అసలుకి, మంచిగా చూస్తున్న కాలుతో తన్నేసాడండి ఇక్కడ ఒక టమాటా. ఇక ఆ చేతితో కూడా మొత్తం గుంజేస్తున్నాడు, ఎక్కువసేపు ఉండట్లేదు అనమాట. చూసారు కదా, ఆ చేతితో నెట్టడం తన్నటం కొద్ది కొద్దిగా అన్నీ తీసేస్తున్నాడు. ఇక్కడ ఒక టమాటాకాయ కూడా పోయింది పక్కకి, మా వారు సెట్ చేస్తూ ఉన్నారు. అటు చేసి ఇటు చేసి ఎట్లో కట్ల కొన్ని ఫొటోస్ అయితే కొన్ని వీడియోస్ అయితే తీసాము. అసలు చూడటానికి ఇట్లా అనిపిస్తుంది కానీ టైం మాత్రం చాలా పట్టిందండి. ఆకులన్నీ తెచ్చి కడిగి టమాటా కడిగేసి నీట్గా ఎండబెట్టి మళ్ళీ అవన్నీ తూడ్చి ఇవన్నీ ఇక్కడ పెట్టేసరికి నాకు చాలా టైం పట్టింది. మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి, బిట్టు స్కూల్ పంపించాం కదా, మళ్ళీ లంచ్ ఇవన్నీ చేసేసరికి చాలా టైం అయిపోయింది అప్పటికే నాకు. ఫైనల్ ఇలా సింపుల్గానే ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను, ఎక్కువ టైం కూడా పట్టలేదు నాకు. ఇది ఖర్చు కూడా లేకుండా సింపుల్గానే అయిపోయింది. ఈ వీడియో మీకైతే తప్పకుండా నచ్చుతుందనమాట. ఇదేంటి అటు ఇటు చూస్తున్నాడు కానీ కదలట్లేదు అనుకోకండి, కదులుతున్నాడు. నిద్ర వస్తుందండి తనకి, స్నానం చేయించాం కదా నీట్గా, ఫ్రెష్ అప్ అయిపోతే చిన్నపిల్లలు ఊరికనే నిద్రపోతారు. అప్పటికి ఇక మేము అది ఇది చెప్పి నేను నా చేతులు అవి పట్టుకుని ఊపుతూ ఉంటుంటే కొద్దిగా అట్లా అట్లా కొద్దిగా టైం పాస్ చేశాను ఇక్కడ. కానీ అనుకుంటాం కానీ ఏదైనా పని చేస్తే మస్తు అనిపిస్తుందండి, ఏదైనా పిల్లల కోసం చేస్తుంటే ఆనందం వేరు. నాకైతే బ్యాక్ పెయిన్ వచ్చింది అవన్నీ సెట్ చేసుకుంటూ పెట్టుకుంటూ నీట్గా సెట్ చేసేసరికి, కానీ ఏదో తెలియని ఆనందం అనమాట. ఫైనల్లీ ఈ లుక్ కూడా చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంతకుముందు ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ videos కూడా అనుశ్రీ వ్లాగ్స్ అనే ఛానల్లో అయితే ఉన్నాయి. నేను ఇక్కడ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీకు కావాల్సితే ఎవరైనా అవి కూడా చూడండి. ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, ఫస్ట్ మంత్ సెకండ్ మంత్ చేసినవి కూడా. ఫస్ట్ మంత్ ఏమో మంచిగా శాంటా తాత వేసాను అనమాట. సెకండ్ మంత్ వచ్చేసి మంచిగా చందమామ చుక్కల్లో చంద్రుడు లాగా చేశాను, చాలా బాగా వచ్చింది అది కూడా. ఈ వీడియో కూడా మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా చేయాలి అనుకున్న వాళ్ళు ఇలా ఇంట్లో వాటితోనే చాలా సింపుల్గా చేయొచ్చు. నెక్స్ట్ ఇంకా ఏమేమి చేయొచ్చు, ఎలాంటి వెరైటీస్తో బాబు చేయొచ్చు నాకు కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి ఎట్లా అరుస్తున్నాడో, ఏదో చెప్తున్నాడు వాళ్ళ డాడీకి. నేను మా వాళ్ళ డాడీ ఇద్దరం కూర్చొని అక్కడ పక్కన నవ్వుతా ఉంటే తను నవ్వుతూ ఉన్నాడు, ఎవరని చెప్తా ఉన్నాడు. చూసారు కదా. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే like and share and subscribe to my channel. Bye bye. Watch my videos.
వాళ్ళ పెద్ద డాడీకి పంపిద్దాం.